హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరు బాగున్నారని దేవుని అయితే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూడండి సిక్స్ థర్టీ అయిపోయిందండి.
టైం అయితే సిక్స్ థర్టీ అవుతుంది. ఈ ఈ టైంలో అయితే టౌన్కి అయితే వెళ్తున్నాం. మరి ఎందుకు ఏందో మా మదర్కి అయితే అడుగుదాం. ఈ టైంలో నాకు టౌన్కి తీసుకెళ్తున్నా ఏంది
చాలా ముఖ్యమైన పని ఉంది, ఆ పని చూసుకొని వద్దాం.
ఏంది చూపి
ఇక చూపి, ఇది కట్టేసిన
ఏంటి అయి?
నెల్లూరు నుంచి మామిడికాయలు అక్క వాళ్ళ అత్తయ్య పంపించింది. పొద్దున్నే వచ్చినాయి. ఆ పచ్చడైనా వేసుకుందామని, ఇక కారము మసాలాలు అన్నీ తెచ్చుకుందామని పోదామని అయితే రెడీ అయినా.
నెల్లూరు నుంచి పంపించిండ్రా?
నెల్లూరు నుంచి వచ్చింది మనకు.
ఇప్పుడు అవి పోయి కట్ చేయించుకొని వచ్చి సరుకులు తెచ్చి పచ్చడి వేస్తావు.
పచ్చడి వేయాలి మరి.
సరే మళ్ళా.
సరేపా.
సో చూడండి ఫ్రెండ్స్, టౌన్కి అయితే బయలుదేరిపోయినాం. చల్లటి గాలి ఎంత మంచిగా ఉందో చూడండి. ఏమైంది అమ్మి?
ఏమైంది, ఇక పోవాలే తప్పది. ఈ టైం అసలు
ఇప్పుడైతే ఇంత ప్రశాంతంగా ఉంది, వచ్చేటప్పుడు చూపిస్తా, అసలు దడుచుకుంటారు.
చూడండి, లాస్ట్ అయితే అందరు ఊరికి వెళ్ళిపోతున్నారు. మేమైతే ఊరి బయటకు వెళ్తున్నాం.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మార్కెట్కి అయితే వచ్చేసినాం. మామిడికాయలు అయితే ముక్కలు అయితే కొట్టిస్తున్నాము. సో ఒకటి వచ్చేసి సిక్స్ రూపీస్ అంట కట్ చేయడానికి. సో చూడండి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కొట్టేస్తున్నారు. ఇక్కడైతే కాయలన్నీ అయితే కొట్టేశారు ఫ్రెండ్స్. చూడండి సంచులు అయితే వేసుకుంటున్నాం. అవి అయితే పండినాయి ఒక రెండు అంటే అవి సపరేట్ అయితే వేసుకుంటున్నాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కారం ఎండుమిర్చిలు తీసుకుంటున్నారు, పట్టిస్తారు. సో ఇక్కడే సరుకులన్నీ అయితే తీసుకుంటున్నారు. జీలకర్ర, ఆవాలు, మెంతులు, నూనె అన్ని, కారం కూడా తీసేసుకొని ఇక్కడనే ఇంక పట్టించుకొని ఇంక వెళ్ళి ఇప్పుడైతే మళ్ళీ వెయ్యాలి. ఏమైంది, ఎక్కడికి వెళ్తున్నావు?
కారం పట్టేయడానికి
ఆహా, ఎన్ని కేజీలు తీసుకున్నావు కారం?
కేజీన్నర,
కేజీన్నర, ఇంట్లో కేజీ.
ఇంట్లో కేజీ తీసుకున్నాం.
సరే సర్లే. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కారం పట్టించే దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే చూడండి, మనం పచ్చడి కోసం అయితే కిలోన్నర తీసుకొని టూ కేజీస్ సాల్ట్ అయితే వేయించేసాము. సో ఇది వచ్చేసి ఇంట్లో కోసము. సో ఒక కేజీ తీసుకొని ఇందులో హాఫ్ కేజీ సాల్ట్ అయితే వేయించాము. ఇక్కడైతే చూడండి, ఒక ఫైవ్ నుంచి మనకు టెన్ మినిట్స్లో అయితే పట్టేసి ఇచ్చేస్తారు. ఇక్కడైతే మనకు అన్ని స్పైసెస్ అయితే ఉండే. సో మేమైతే అవైతే ఏం తీసేసుకోలేదు. సో కారం అయితే పట్టించుకొని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వచ్చేసాము. అయిపోయిందా?
అన్నీ అయిపోయినాయి. అన్నీ ఇడ్లీ బోండా తీసుకొని పోవడమే ఇక.
ఇంకేముంది తీసుకునేది? ఇడ్లీ బోండా ఎవరికి?
చిన్న మనవానికి పెద్ద మనవానికి.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇడ్లీ అయితే తీసుకుంటున్నాను. మళ్ళీ వేరే దగ్గర వెళ్ళి బోండాలు అయితే తీసుకోవాలి. ఇక్కడైతే ఇడ్లీ తీసుకుంటున్నాము.
ఏమైంది
ఇడ్లీ అయితే తీసుకున్నా.
మరి ఇంకేంది, పోదాం రా.
పోదాం పా, డబ్బులు చేయాలి, ఫోన్పే చేయలే చేయలే ఫోన్
డబ్బులు చేయలే మరి, చేసి రాపో పోదాం. అయితే చూడండి ఫ్రెండ్స్, మిర్చిలు బజ్జీలు అయితే తీసుకుంటున్నారు. టైం అయితే ఎయిట్ అవర్కి వస్తుంది. ఇంటికి వెళ్ళాలి, పచ్చడి వేయాలి, వీడియో తీయాలి, మళ్ళీ ఎడిట్ చేసి వేయాలి ఈరోజు. సో ఈమె లేట్ లేట్ చేస్తుంది అమ్మ. సో చూడండి ఫ్రెండ్స్, మన ఊరికి వెళ్ళే దారికి అయితే వచ్చేసినాము. మనం వచ్చేటప్పుడు చూడండి ఎంత మంచిగా ఉండే, ఇప్పుడైతే మొత్తం చిమ్మ చీకటి, ఒక్క లైట్ కూడా ఉండదు. ఇక నేను నైట్ టైం బయటకు వస్తుంటే అమ్మ వాళ్ళు వద్దు వద్దు అని అసలు బయటికి వెళ్ళనియరు. ఫస్ట్ టైం అనుకుంటా అమ్మ ఇట్లా రావడం బైక్ మీద
ఏమైతుంది నాకు
చీకట్ల. సో నాకైతే భయం ఏమయ్యేది కానీ బండి కింద పాములు ఎక్కడొస్తాయని ఆ భయం అయిద్ది నాకు. పోతుంటే రోడ్ల మీద వచ్చి మన టైర్ల కింద వస్తే ఆ పాపం మనకెందుకు, మళ్ళీ నాగుపాములు పగబట్టి ఇంటికి వస్తాయి అంటారు. అందుకే భయం అయిద్ది. బండి స్లోగా పోతా ఎక్కడన్నా చూసుకుంటా చూసుకుంటా రోడ్డు. ఈ రోజు అయితే కొంచెం చీకటి లేదు. ఇగో ఈరోజు పౌర్ణమి ఆ పున్నమినా,
మీరు ఎల్లుండి వస్తుంది,
సో అందుకే కొంచెం వెలుతురు ఉంది, లేకుంటే చిమ్మ చీకటే. ఇంకా
ఎల్లుండి పౌర్ణమి వస్తుందిగా.
అయితే చూడండి ఫ్రెండ్స్, రాగానే మొదలు పెట్టేసింది మా అక్క. ఎక్కడ పోయినా బోండాలు తెండి, ఇడ్లీలు తెండి. మా బావగారికి అయితే బోండాలు ఇడ్లీ తెచ్చి ఆయన అసలు జీతం మొత్తం ఈయనకు ఈమెకు బోండాలు ఇడ్లీలోనే పోతుంది. ఇక్కడ చూడండి, పచ్చడి వేయడం పక్కన పెట్టి బజ్జీలు తింటుంది. ఎప్పుడు పచ్చడి చేస్తుంది, ఎప్పుడు చేస్తుంది, వీడియో ఎప్పుడు చేయాలి, ఎప్పుడు వేయాలో అసలు ఏందో. టైం అయితే నైన్ అవుతుంది.
నైన్ కాలే, ఎయిట్.
తొమ్మిది అయిందా? తొమ్మిది అయిందా?
యాడికి పోయినా తిండి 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 ఇళ్ళకి.
ఏం చేస్తాం కానీ తినాలి. ఆయన కూడా తింటుండు మరి.
ఆయన
తినేది కాదు, పచ్చడి వేయవా?
అయిపోయింది కదా, రాగానే జాడి కడిగి తిని ఇంకేం చేయను ఇక. జాడి కొద్ది నీళ్ళు పోవాలి, ఎమ్మటే నూనె వేడి చేసి ఫస్ట్ చల్లగా చేసుకుంటా, ఇది తర్వాత స్టార్ట్ చేస్తా. ఇక
ఏం చేస్తున్నావు?
ఇంకా అన్నీ తీస్తున్నా ఇక.
ఏమేమి తెచ్చినావో చూపిస్తున్నావా?
ఇగో
ఈరోజు అయితే పక్క కొలతలతో చూపి మరి సబ్స్క్రైబర్స్కి.
అన్నీ కొలతలతోనే.
ఈ టమాటా పచ్చడి అంట ఫ్రెండ్స్.
ఇగో మామిడికాయ ముక్కలు ముప్పై.
ఇవైతే మామిడికాయ ముక్కలు మొత్తం ముప్పై ఐదు కాయలు ఉండే,
కొన్ని పచ్చ పచ్చగా ఉన్నాయి పక్కన తీయ.
ఒక కాయకి ఆరు రూపాయలు.
ఇగో పచ్చి పచ్చి ఇందులో వేరే వేరే
ఇవి కొన్ని పండుగ ఉన్నాయని వేరే ఇప్పించినాం. సో నెక్స్ట్ అయితే ఇప్పుడు అది ముక్కలన్నీ ఒక క్లాత్ తీసుకుని అయితే మంచి క్లీన్ అయితే చేసుకుంటాం.
మసాలాలు.
అవి మొత్తం వేసేటప్పుడు చూపి ఎంతెంత వేస్తున్నావు కరెక్ట్ కొలతలు.
ఇప్పుడు నూనె ఫస్ట్ పెట్టేస్తా నీకు. ఇదిగో అర కిలో ఎల్లిపాయలు, పావు కిలో ఆవాలు, పావు కిలో జీలకర్ర, వంద గ్రాములు మెంతులు, మూడు కేజీల నూనె.
అవి పౌడర్ చేసుకునేటప్పుడు చూపిద్దాం.
సరే
ముప్పై ఐదు కాయలకి ఫ్రెండ్స్ ఈ కొలత వచ్చేసి జీలకర్ర పావు కిలో, ఆవాలు పావు కిలో, మెంతులు వంద గ్రాము, మూడు లీటర్లు ఆయిల్ తీసుకున్నాం.
మొత్తం మూడు లీటర్లు పల్లి నూనె.
ఇంక ఎల్లిపాయ అంటే ఇంకా మనకి మన ఇష్టం, అది ఎంత వేసుకోవచ్చు ఎల్లిపాయ.
ఇది టమాటా పచ్చడికి
ఇదైతే మా బావగారి కోసం టమాటా పచ్చడి అంట. ఈ టమాటా పచ్చడి కూడా సపరేట్గా రెసిపీ చూపిస్తాం, చాలా బాగుంటుంది. ఇగో ముప్పై ఐదు కాయలకి వచ్చేసి కిలోన్నర
కిలోన్నర కారం.
కిలోన్నర మిరపకాయలు తీసుకొని రెండు కిలోలు ఉప్పు అయితే వేసుకున్నాం.
ఇది ఇంట్లో కారం కేజీ. నూనె పొయ్యి మీద నూనె పెట్టేస్తున్నా ఫస్ట్.
పోపుకా మూడు లీటర్లా?
మూడు లీటర్లు పోసేస్తా.
మనకు పోపు చల్లారుగా చల్లారాలి కాబట్టి
ఫస్ట్ నూనె వేడి చేస్తున్నా, పోపు వేసేస్తా,
పోపు వేసి పక్కన పెట్టుకుంటే ఇంకా కారం కలుపుకుంటే అయిపోయినట్టే.
అయిపోయినట్టు.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మూడు ప్యాకెట్ల నూనె అయితే వేసుకున్నాం, విజయ పల్లి నూనె. సో లాస్ట్ ఇయర్ కూడా వేసిన ఆ బ్లాగ్ కూడా ఉంది మన ఛానల్లో. సో ఈసారి అయితే కొంచెం లేట్గా వేస్తున్నాం, అసలు వేసుకోవద్దనే అనుకున్నాం,
లేటుగా హడా ఇది అయిపోయిందే అనుకున్నా సీజన్ పోయింది.
కానీ ఇంకా నెల్లూరులో మా
ఆంధ్ర వియంకురాలు,
వియంకురాలు మాకు అత్తమ్మ, మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో చెట్టు ఉంటే కాయలు పంపించిండ్రు.
ఆంధ్ర వియంకురాలు తెలంగాణ
ఇంకా మళ్ళీ పంపించి ఇప్పుడు ఉంటే మళ్ళీ పండు అయిపోతాయని తొందర తొందరగా అయితే వేసేసుకుంటున్నాం.
చూడు.
సో అక్కడైతే ఆయిల్ అయితే పెట్టేశారు ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి ముక్కలు మొత్తం అయితే తుడుచుకుంటున్నారు. ఆవకాయ అనేది ఒక ఎమోషన్ అందరికీ.
ఈసారి లేదని చాలా బాధపడ్డాం అందరం అయితే. మీ అక్క అయితే మరీ మరీ బాధపడ్డది.
పోయినసారి కూడా వచ్చినాయి కదా మనకు నెల్లూరు నుంచి కాయలు.
వచ్చినాయి, అవి ఇవి వేసుకున్నాం మనం.
అవును,
ఈసారి అసలు ఎందుకో వెనక పోయింది, ఇక అయిపోయిందిలే అనుకున్నాము.
ఇంకా నీకు నెల్లూరు ఒక చెట్టు కాయల పచ్చడి వేసుకునేది ఉండే నీకు.
అదే కావచ్చు మరి. మా వియ్యపురాలు అయితే పాపం వాళ్ళు కష్టపడి ఇద్దరు తెంచి బాక్స్లో పెట్టి
ఇంట్లో అయితే రెండో రెండో ఒకటో చెట్లు ఉన్నాయి అనుకుంటా, రెండు ఉన్నాయి. ఇంకా అక్కడి నుంచి అయితే బస్సులో అయితే పంపిస్తే మా ఫాదర్ వెళ్ళి నైట్ నిన్న రెండు గంటలకి వెళ్ళి తీసుకొచ్చారు.
రెండు గంటలు అయిందట, వచ్చేసరికి
సో ఇంకా ఇంకా ఉంచితే మనకు పండిపోతాయని చూడండి, ఒకటి రెండు అయితే పండిపోయినాయి.
పండిపోయినాయి కానీ పక్కన పెట్టారు.
ఇవి అయితే పక్కన పెట్టేసి దీంతో అయితే మామిడికాయ పచ్చడి అయితే వేసేసుకుంటున్నాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మన మ్యాంగో ముక్కలు అయితే చిన్న క్లాత్ అయితే తీసుకొని మొత్తం అయితే తుడుచుకొని పక్కనైతే పెట్టేసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి మా మదర్ ఏం చేస్తుండో చూద్దాం రండి. ఏం చేస్తున్నావు కిచెన్లా?
పోపేస్తున్నా
హీట్ అయిందా ఆయిల్?
మంచిగా ఏంది,
ఏం వేసినావు?
జీలకర్ర, కొన్ని ఆవాలు,
కొన్ని మెంతులు తెచ్చిన దాంట్లోనే కొంచెం కొంచెం వేసినావా?
కొన్ని మెంతులు
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే ఎంత మంచిగా, అసలు పల్లి నూనె కాబట్టి స్మెల్ అనేది మంచిగా వస్తుంది. మా మదర్ అయితే పికిల్స్ అయితే నెంబర్ వన్ వేస్తారు. కొంతమంది వేస్తే ఎమ్మటే బూజు వస్తుంది, కానీ మా మదర్ వేస్తే నెక్స్ట్ ఇయర్ వరకు కూడా అలానే ఉంటుంది. చాలా అంటే చాలా బాగా వేస్తారు. అందుకే ఇంకా మన నాన్ వెజ్ పికిల్స్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసాం. ఇక్కడైతే చూడండి ఎల్లిపాయలు వేసుకుంటున్నారు. సో చూడండి, మనం జీలకర్ర, ఆవాలు, మెంతులు, ఎల్లిపాయలు వేసుకొని ఒక టూ మినిట్స్ అయితే ఆయిల్లో కుక్ చేసుకుని ఆ తర్వాత అయితే మా మదర్ దించేస్తున్నారు.
పక్కన పెట్టేది చల్లగా అయితే
ఆయిల్ మొత్తం మనకు చల్ల కావాలిగా,
అవ్వాలి మొత్తము.
సో అందుకే ఇదైతే పక్కన పెట్టేసుకుంటారు.
అక్కడ కొంచెం
ఇక్కడైతే మన పోపు అయితే మంచిగా ఫ్యాన్ గాలికి అయితే పెట్టేశారు చల్లారాలని. నెక్స్ట్ అయితే మనం ముక్కల సంగతి చూసుకుందాం. చూడండి ఇక్కడ జీలకర్ర రోస్ట్ అయితే చేసుకుంటున్నారు. సో జీలకర్ర, ఆవాలు, మెంతులు రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకోవాలి.
అంతే
ఇట్లాంటి పచ్చళ్ళు వేసినప్పుడు ముసలోళ్ళు ఉంటే మంచిగా వేస్తారు.
మంచిగా ఉంటుంది. పెద్దోళ్ళు మా అమ్మమ్మ బాగా వేసేదిరా మంచిగా. పాపం ఎంత ఓపికగా ఎన్ని కాయలైనా కొట్టడం, తుడవడం, వేయడము. ఒకసారి నేను మీరే చిన్నగా ఉన్నారు, వచ్చింది పచ్చడి వేస్తున్నా, మీ నాన్న ఫోన్ చేసిండు, ఏదో బ్యాంకుకి తీసుకొని సగం వేసిన, ఇప్పుడే వస్తాను పోతే నేను వచ్చేసరికి పచ్చడిని తూడ్చి పచ్చడి వేసి జాడీలో వేసి ఎత్తి పెట్టి మీ మీరు స్కూల్ నుంచి వస్తే అన్నం పెట్టి ఇద్దరు తీసుకొని కూర్చుంది మీ మా అమ్మమ్మ. అసలు చాలా పనిగల మనిషి ఆమె.
నేను కూడా చూసిన, గుర్తుంది నాకు.
ఆమె అంత పని చేయాలంటే ఇప్పట్లో ఎవ్వరు చేయరు.
అవును, ఇక్కడైతే అదే విధంగా ఆవాలు కూడా చూడండి ఫ్రై చేసుకుంటున్నారు. నెక్స్ట్ వచ్చేసి చూడండి మెంతులు. సో ఇవి కూడా అదే విధంగా ఒక వన్ నుంచి టూ మినిట్స్ అయితే మనం రోస్ట్ అయితే చేసుకుందాం. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, జీలకర్ర, మెంతులు ఇంకా ఆవాలు అయితే పౌడర్ అయితే చేసుకుంటున్నారు. సో మసాలాలు అయితే పౌడర్ చేసుకుని ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్ ఎల్లిపాయలు.
హాఫ్ కేజీయా? కొన్ని అయితే అట్లనే పోపులు వేసి, కొన్ని అయితే
ఇక పచ్చళ్ళు వేసేస్తున్నా మొత్తం.
ఒక్కొక్క గుప్పెడేమో పోపులు వేసినాం.
అంతే, ఇక ఎక్కువ ఏమీ పోపులో తక్కువ వేసి మొత్తం ఇక
మొత్తం అయితే ఇంకా పౌడరు, ఇది వెళ్ళిపోయి వచ్చేసి పేస్ట్.
పక్క కొలతలు ముప్పై ఐదు కాయలకు
ముప్పై ఐదు కాయలకి ఈ కొలతలు.
ఈ కొలతలు ముప్పై ఐదు కాయలండి. పావు మొత్తం అయితే కరెక్ట్ కొలతలు. అర కేజీ ఎల్లిపాయలు, పావు కేజీ జీలకర్ర, పావు కేజీ ఆవాలు, వంద గ్రాములు మెంతులు. అందులో కొద్ది కొద్దిగా పోపుకేసి మొత్తం వేసేసిన.
కారం ఎంత,
కారం కేజీన్నర,
ఉప్పు ఎంత వేసినావు అందులో? రెండు కేజీలు.
ఉప్పు రెండు రెండు కేజీలు వేసిన,
కేజీన్నర మిరపకాయలు తీసుకొని రెండు కేజీలు ఉప్పు వేసినావు
రెండు కేజీలు ఉప్పు వేసిన. పక్క కొలతలు ఇక ఏది మన మూడు కేజీల నూనె, రెండు అన్నారు, రెండు రెండున్నరగా నేనైతే మూడు కేజీలు వేసేస్తున్నా.
మొత్తం ఇంకా దానికే. అవును
మంచి
సరే, ఇంకా పేస్ట్ చేసుకో, కలిపేసుకుందాం. ఇంకా
ఇక కలిపేసుకోవడమే.
ఏమైంది మా మీ నెత్తికి ఏదో పెట్టినావు ఎందుకు?
టోపీ పెట్టుకున్నా జుట్టు పడకుండా.
వామ్మో, నా క్యాప్ పెట్టుకున్నావుగా.
మీద ఇక ఇప్పుడు మనకు అది ప్లాస్టిక్ అవి ఉంటాయి కదా, అది పెట్టుకుంటే బాగుంటుంది. కానీ ఇక ఇంట్లో మనకు అవసరానికి
ఏమేసినావు ఇందులో?
పసుపు.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పసుపు అయితే వేసుకొని మంచిగా అయితే కలుపుకుంటున్నాం.
మరి ఈ సంవత్సరం పచ్చడికైతే
ఇంకా ఈ సంవత్సరం అసలు వేయదనుకున్నా ఫ్రెండ్స్ నేనైతే మా అమ్మ.
ఏదో కానీ ఎవరిచ్చినా కానీ అంత టేస్ట్ అనిపించలేదు. ఇద్దరు ముగ్గురు కానీ తెచ్చు ఇచ్చిర్రు కానీ
ఇంకా ఒక్కొక్కరిది ఒక్కొక్క టేస్ట్, మన టేస్ట్ మనది. ఏదేమైనా కానీ టోపీ పెట్టుకొని భలేగా ఉన్నావు.
బాగుందా?
ఈ చేపలు పట్టేటోళ్ళు ఉంటారుగా,
ఎట్లయినా ఉన్నది. ఇది మెంతుల పౌడర్.
అసలు గుమ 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 గుమలాడిపోతుంది అసలు. ఇవి అయితే కొన్ని పండుకాయలు అయితే ఉంటే అవి పక్కన పెట్టేసి అవి కూడా కలుపుతున్నారు. ఫస్ట్ అయితే అది తినేస్తాము, తర్వాత ఇది
వేరేదే కలపాలి. ఇది ఆవాల పౌడర్.
ఆవాలు అందులో కూడా కలిపేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి జీలకర్ర పౌడర్, నెక్స్ట్ వచ్చేసి ఎల్లిపాయ పేస్టు. సో ఇప్పుడైతే చూడండి మంచిగా మసాలాలు మొత్తం కలిసిపోయేలాగా అయితే కలుపుకుంటున్నారు. నెక్స్ట్ అయితే చూడండి ఇక్కడ కారం అయితే కలిపేస్తున్నారు. ఆహా ఏమి రుచి అనరామై మరిచి రోజు తిన్నామని మోజే తీరనిది.
ఇవాళ వస్తున్నాయి పాటలు.
వేడి వేడి అన్నంలో ఇది కలుపుకొని తింటే ఇంకా పాటలేని అన్నీ వస్తాయి. మేము చల్లగా అయిపోయిందా నూనె?
అయింది.
కలిపేస్తున్నావా? సో చూడండి ఫ్రెండ్స్, మనం ఆయిల్ తక్కువ అయితే ఒక రెండు మూడు రోజుల తర్వాత కలుపుకోవచ్చు. నాకు ఆయిల్ అనేది ఊరుతుంది కూడా,
ఊరుతుంది ఇది. ఊరకపోతే కొద్దిగా కలుపుకోవచ్చు మళ్ళీ.
కలుపుకోవచ్చు మనం. మళ్ళీ కొంచెం కలపాలంటే ఒక హాఫ్ లీటర్ వరకు కలుపుకోవాలి.
ఊరుతుందిలే.
ఊరుతుంది నాకు తెలిసి, మూడు లీటర్లు వేసినాం మనం.
అది ఎంత కొద్దిగా అది.
అవును.
On student student student
so చూడండి మన aavakaya అయితే ready అయిపోయింది. తెలుగు వాళ్ళకి aavakaya అంటే ఒక ఎమోషన్.
అమ్మ aavakaya అంటే అమ్మ
అసలు aavakaya కనిపెట్టింది ఎవరో కానీ వాళ్ళ కాలు మొక్కి దండం పెట్టాలి.
అంతే కదా.
There
నేనైతే జాడీలు వేస్తే ఎప్పుడెప్పుడు ఇందులో అన్నం కలిపి ముద్దలు ఇస్తే ఎప్పుడెప్పుడు తినాలని చూస్తున్నా ఫ్రెండ్స్. ఆ టేస్ట్ అనేది మళ్ళీ రాదు మనకి. మీలో ఎంతమంది అలా తింటారో చెప్పండి. నాకైతే అసలు నోట్లో నోరు అయితే నీళ్ళు అయితే ఇట్లా ఊరిపోతున్నాయి అసలు. మన aavakaya అయితే రెడీ అయిపోయింది.
సరిపోదు.
జాడీలు అయితే ఎత్తుకుంటున్నాం. ఇంకా వేడి వేడి అన్నంలో వేసుకొని కలుపుకొని తినేయడమే.
ఎప్పుడెప్పుడు తినాలని ఉందిగా నీకు.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, జాడీ అయితే కొంచెం అయితే తక్కువనే వేసినాం, మనకు నూనె అనేది ఊరుతుందని. సో మిగిలింది అయితే ఈ బకెట్లో వేసుకున్నాం, ప్లాస్టిక్ బకెట్లో. సో ఇదైతే రెడీగా ఉంది. ఇప్పుడైతే అన్నం అయితే కలిపేస్తారంట మా మదర్, తినేస్తాము. సో ఇదైతే సపరేట్ ఒక చిన్న బాక్స్లో పెట్టుకొని ఫస్ట్ అయితే ఇది తినేస్తాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అన్నం అయితే కలిపేస్తున్నారు మా మదరు. వేడి వేడి అన్నం అయితే చేసేసుకున్నాము.
సర్లే,
ఈ టేస్ట్ అనేది మనకి మళ్ళీ ఎప్పుడు రాదు. ఇంకా
అసలు రాదు కూడా. చాలా బాగుంది ఫ్రెండ్స్.
సబ్స్క్రైబర్స్కి పెట్టలేదేంది, ఇదైతే సబ్స్క్రైబర్స్ కోసం. సబ్స్క్రైబర్స్ అయితే తినరు కానీ నేనే తింటున్నా. అంతే ఇయ్యకు కొంచెం. ఇలాంటి కమ్మనైన aavakaya ముద్ద అసలు ఎక్కడ దొరకదు మనకి. ఏమంటావు?
అసలు నాకు మాటలే వస్తలేవు. నాకు ఇచ్చే
చాలా అంటే చాలా బాగుంది. నెల్లూరు కాయతో తెలంగాణలో పచ్చడి అయితే వేసుకున్నాం.
ఆంధ్ర కాయలు తెలంగాణ పచ్చడి.
సో మా ఆవకాయ అయితే చాలా అంటే చాలా రుచిగా ఉంది. ఇంకా రెండు మూడు రోజులు అయితే మనకి నూనె అనేది ఊరి ఏమైనా తక్కువ ఉంటే అప్పుడు కలుపుకోవచ్చు, కారం ఉప్పు ఏమైనా.
చూపిలే చూపిస్తా.
సో మేమైతే ఈ అన్నం అయితే తినేస్తున్నాం ఫ్రెండ్స్.
హలో మహేష్.
వీడియో అయితే ఇక్కడనే ఎండ్ చేస్తున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.